అప్పా, డాడీ నువ్వా?
నేనే.
నువ్వైతే మాత్రం పొద్దున పెంపుడు కుక్కలాగా చెవు నాకాలా?
వాళ్ళు రాళ్ళ కొడతా కుక్కకి కన్నా ఉంటే. అసలు నేను లేపడానికి కరెంట్ షాక్ ఇద్దాం అనుకున్నాను రా, మెయిన్ పోల్లో ఫీజు కొట్టేస్తని వదిలేసా. ఏనానా తెల్లక తెల్లారిన దున్నపోతులా పడుకున్నావు? రాత్రి తమరు ఏమైనా మిడ్ నైట్ మసాలా చూసి కలగంటున్నారా అవే సీన్లు?
కళ కళ అంటే కలయప్ప, అదో పెద్ద ట్రాజడీ కలప్ప.
నీ ట్రాజడీ ఎవరికి కావాలరా? నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను? మీ నాయనమ్మ అదే మనీషా కొయిరాల అరగంటకోసారి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయ్యిందా లేదా, పెళ్లి ఖాయం ayyinda leda అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది.
అబ్బా నాకు పెళ్ళి అప్ప, నా పెళ్లికి అప్పుడే తొందరగా వచ్చిందప్ప.
అబ్బా, నీ పెళ్లికి తొందర కాదు నాన్న, మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది. ఇవాళ 14 మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను, అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో. లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా, నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు.
అప్పా అంత మాట తప్ప, నాకు కామన్ గర్ల్స్ ఎవరు నచ్చడం లేదు.
ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా?
లేదప్పా, నాకు రోజు కల్లో ఒక అమ్మాయి వస్తుంది.
అమ్మాయా?
అవునప్పా, నన్ను పగలు రాత్రి చేస్తుంది.
నర్మాయి, కల్లో చెచ్చేటరా?
అవునప్పా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ స్వీటీ బ్యూటీనే.
ఎవరా బ్యూటీ?
నాకే తెలీదప్పా, తెలియకుండా నేను అభిమానించాను, ఆరాధించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నానా, ఆ చివరి ముక్కు ఇంకొకసారి కొయ్యి.
మనస్ఫూర్తిగా ప్రేమించాను.
చావబోయావు. నాన్న, ఆఖరి ముక్కు ఇంకొకసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
ఇంకోసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని
ప్రేమించావు అంతే.
ఏమిట్రా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా?
నువ్వు బ్రేక్ వేసుకో మమ్మీ. చూడన్నా, ప్రేమంటే ఒక ప్రమాదం రా, ఒక విషం. అవునంటావా కాదంటావా?
కాదు, అమృతం.
ఒరేయ్, నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా?
మైండ్ ఇప్పుడే సెట్ అయింది. This is father and son matter, don't interfere in the centre. ప్రేమంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్. ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్. ఇప్పుడు చెప్పు నాన్న, ప్రేమంటే ఏంటి?
వద్దు, చెప్తే నువ్వు కొడతావు.
కొట్టటం కాదురా, నిలువున చీరేస్తా. కొత్త ఒక అమ్మాయి కల్లో కనిపించిందంట, వీడు ప్రేమించాడంట. ఒక్కసారి కోత కూసావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా. నేను చెప్పిన మొక్కలు అర్థమైనాయా లేదా?
అర్థమైంది.
మా ఇంటి I
Mind it.
అయ్యో my dear grand son, ఊరుకో. ఇంతకీ ఎవరు నాన్న నీ కలలో వచ్చిన అమ్మాయి?
చెప్తే నువ్వు రెండు పీకుతావా?
ఊరుకోరా. ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆహా మనీషా, నువ్వు ఎంత మంచి పార్టీ మనీషా. అవును మనీషా, ప్రేమ అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది?
ఆ మొహాన్ని ఎవ్వరూ ప్రేమించలేదు, మీ అమ్మ తప్ప. అందుకని.
కాదు మనీషా, ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది.
ఏడిశాడు, వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు. నువ్వేం ఆలోచించకు, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు, ప్రేమించేసే.
Hello, Mr. Bond.
Welcome Mister Bond.
The name is Bond, James Bond.